హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పచ్చి చేపల కర్రీ అండి. దాన్ని సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఒక కేజీ చేపలు తీసుకున్నాను, శుభ్రంగా కడుక్కున్నాను. కొద్దిగా అల్లం, కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం అండి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుని మంచిగా ముక్క పట్టేలాగా మసాలాలు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ లోపైతే నేను ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొద్దిగా కరివేపాకు అయితే ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. గిన్నె గ్యాస్ పై పెట్టుకుని ఒక వంద గ్రాముల ఆయిల్ అయితే పోసుకున్నానండి. గిన్నె వేడెక్కగానే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్, ఒక మూడు పచ్చిమిర్చికాయలు మధ్యలో కట్ చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి సాల్ట్ వేయడం వల్ల. అలా కలుపుకొని మూత అయితే పెట్టుకున్నాను. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి ఆనియన్స్ అనేది. నాకైతే మంచి కలర్ అయితే వచ్చాయండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి. కొద్దిగా అల్లం అండి, ఎందుకంటే ముందుగా వేసుకున్నాం కదా. కొద్దిగా పసుపు, చేపలకు ఆల్రెడీ పట్టించాం కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. కొద్దిగా ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నానండి. అలా మంచి కలర్ వచ్చాయండి, మంచిగా మంచిగా ఇవైతే మగ్గాయి అల్లం పేస్ట్ కూడా. ఇప్పుడు కొద్దిగా మీకు సరిపడంత కారం అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ వేసి కొద్దిగా అయితే వేసుకున్నాను. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా అయితే నేను జీలకర్ర పొడి వేసుకున్నాను, కొద్దిగా మెంతి పొడి అండి. చేపల కర్రీలో ఖచ్చితంగా మెంతి పొడి అయితే వేసుకోవాలి. ఇవైతే మంచిగా మగ్గాయండి. కొంచెంసేపు అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మీడియం సైజ్ టమాటాలు అయితే రెండు మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడైతే టమాటా అందులో వేసాను, మిక్సీ పట్టుకున్నది. అలా వేసుకుని అయితే కలుపుకోవాలి. కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నానండి, అది ఎందుకంటే కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా. అలా వేసుకుని మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అయితే ఎంపుకోవాలండి మంచిగా, ఎందుకంటే టమాటా మనము మిక్సీ పట్టుకున్నాం కదా, టమాటా స్మెల్ రాకుండా మంచిగా అయితే ఉడికించుకోవాలి.
మంచిగా అయితే ఆల్మోస్ట్ కుక్ అయిందండి టమాటో కూడా. వెంటనే చేపలు వేయొద్దు, టమాటా మంచిగా వెళ్ళాలి. నూనె అనేది పైగా తేలే వరకు ఉడికించుకోవాలి. నేను ఇంకొక టెన్ సెకండ్స్ అయితే ఉంచాను. ఇంకో అలా నూనె మంచిగా పైన తేలింది చూడండి. అలా అలా అయిందాక మగ్గ పెట్టుకోవాలి. చింతపండు రసం అయినా ముందుగా నానబెట్టుకొని పిసుకొని పెట్టుకున్న చింతపండు రసం అయితే నేను ఒక కప్పున్నర వరకు అయితే పోసుకున్నాను. మనం టమాటో సూప్ తీసుకున్న అదే కప్పుతోటి కప్పున్నర వరకు అయితే పోసుకున్నానండి. ఇంకా మీరు తీసుకున్న చేపల క్వాంటిటీ బట్టి చారు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. నాకైతే కప్పున్నర సరిపోతుంది. ఇంకా అది మంచిగా వచ్చే మంచిగా మగ్గే వరకు అయితే పెట్టుకోవాలండి. మంచిగా పులుసు అనేది పొంగొచ్చే వరకు అయితే కాగబెట్టుకోవాలి. ఇంకా ముందుగా మనం కలిపి పెట్టుకున్న చేపలు అయితే అందులో వేసుకోవాలి. ఈ పోపు కంటే ముందే మనమైతే ఈ చేపలు ఇలా కలుపుకోవడం వల్ల మంచిగా మసాలాలు అనేది మంచిగా ముక్కకైతే పడుతుంది. అలా అయితే అన్నీ వేసుకుని ఒక్కసారి అయితే గంటతో అయితే కలుపుకోవాలండి వేయగానే. తర్వాత అయితే గంట యూజ్ చేయొద్దు. అలా అయితే కలుపుకున్నానండి. ఇంకా మనం ముక్కలు కలుపుకున్న గిన్నెలో అయితే కొద్దిగా వాటర్ పోసుకుని, మసాలాలు ఉన్నాయి కదా, కొద్దిగా అయితే వాటర్ పోసుకున్నాను. అలా వేసుకుని మంచిగా అయితే కలుపుకున్నానండి. మంచిగా తిప్పుకున్నాను. ఇంకా అప్పుడు మూత అయితే పెట్టుకున్నానండి. మంచిగా ఉడికిందాక మూత పెట్టుకుని మంచి గంట అయితే పెట్టొద్దండి, మంచిగా తిప్పుకోవాలి. కొంచెం అలా తిప్పేటప్పుడు జాగ్రత్త అండి. ఒక మంచి కుడక గంట లాంటివి తీసుకుని అలా అయితే పోసుకోండి. సూప్ అయితే ముక్క మీద కొంచెం పైకి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం అలా తిప్పేటప్పుడు అయితే జాగ్రత్త అండి, ఉలికి మీద పడే అవకాశం ఉంటుంది. కొంచెం చిన్నగా తిప్పుకోండి చూసుకుంటూ. ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇంకా ముక్క కూడా మంచిగా ఉడికిందండి. ఇంకొక ఒక ముప్పై సెకండ్ ఒక ముప్పై సెకండ్ల వరకు అయితే ఉంచుకున్నాను. ఇంకా అలా వచ్చిందాక ఉంచుకోవాలండి ముక్క అనేది. ఇంక ఇదే టైంలో మీకు సాల్ట్ ఏమైనా సరిపోతుంది సరిపోతుంది ఒకసారి అయితే టేస్ట్ చేసుకోండి. ఇంకా చివరిలో అయితే నేను కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను చిన్నగా తురుముకొని. ఆల్మోస్ట్ కర్రీ అయితే మనకు అయిపోయిందండి. ఫిష్ కూడా మంచిగా కుక్ అయింది. కొత్తిమీర వేసుకున్నాక ఒక్క మంట వరకు అయితే ఉంచుకున్నాను. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇలా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇలా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.